హలో, హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ Netanna 9999 ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్థలం చూస్తున్నారా? ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కట్టిస్తానని ఒక ఆయన ఎమ్మెల్యే చెప్పాడు. ఇక్కడికే. Hello, hi friends. Obulapuram అతను ఎమ్మెల్యే అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి గుడి కట్టిస్తామన్నాడు. అతను ఏ సమస్యల వల్ల కట్టిలేదో తెలియదు, కానీ వాళ్ళ వంశీకులన్నా కట్టియవలసిందిగా కోరుచున్నాను. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కట్టించే స్థానంలోనే ఇంతకుముందు 35 సంవత్సరాల క్రితము ఒక నాగుపాము వచ్చి అక్కడ మణిని పెట్టి నేత ఆడేదని చూశాము అని చెప్పినారు.
హలో ఫ్రెండ్స్, ఆడ మెటికలు అయిన తర్వాత అక్కడ అంతా రాళ్ళు గుట్టలు, చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ముఖ్యంగా చెప్పడం ఏమనగా, పూర్వం నుంచి కొండ మీద భైరవుడి గుడి మాత్రమే ఉండేది. ఆ తర్వాత 50 సంవత్సరాల క్రితం శివాలయము, పార్వతీదేవి గుడి, నవగ్రహాలు, నాగుల కట్ట ఏర్పాటు చేశారు మన పెద్దవాళ్ళు. ఈ స్వామి కాలభైరవుడి స్వామి, కోరిన కోరికలు తీర్చే స్వామి. మన అందరికీ ఇక్కడ ముందుగా కొబ్బరి తిక్కుతున్నారే, అది కోరిన కోరికలు తీర్చే స్వామి ఆయన. హలో ఫ్రెండ్స్, ఇక్కడే లారీ టైర్లు, ట్రాక్టర్ టైర్లు కొండ మీదకి ఎత్తుకొని వచ్చి కొండ మీద నుంచి దొర్లిచ్చేవారు. అవి చాలా దూరం వెళ్ళి, కొన్ని కిలోమీటర్ల దూరంలో వెళ్ళి పడేటివి. అవి ఎత్తుకురావాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. అక్కడ బస్సు వెళ్తాందే, అలాగా ఇంతకుముందు కోన బస్సు వెళ్తాండేది. ఆ కోన బస్సును ఎగిరి వెళ్ళేటివి టైర్లు, ట్రాక్టర్ టైర్లు కానీ లారీ టైర్లు కానీ. అప్పుడే బాగుండేది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ రాళ్ళ కింద తేళ్ళు, జర్రులు ఉంటాయి. అవి మేము పట్టుకొని ఆడుకొని మళ్ళీ అలాగే విడిచిపెట్టేవాళ్ళం. అక్కడ చూడండి, గాలి ఎంత వేగంగా వీస్తుందో. వాళ్ళు వేసిన కొమ్మలు ఇక్కడికి వేస్తుంటే, రోడ్లోకి వేస్తుంటే ఇక్కడికే వస్తున్నాయి. చూశారా, పచ్చని చెట్లు, ఇక్కడ డేగలు ఇంతకుముందు చాలా ఉండేవి ఫ్రెండ్స్. ఇవి ఈ మధ్య చాలా అంతరించిపోయినాయి. ఇక్కడ స్వామివారికి ఇంతకుముందు చాలా మంది జనాలు వచ్చేవారు. ఇప్పటికి పావలా భాగంగా రావడం లేదు. అక్కడ చూస్తున్నారే పార్వతీదేవి గుడి, శివాలయము. ఇక్కడ మెట్లు మేము ఇక్కడి నుంచే ఎక్కి వచ్చినాం ఫ్రెండ్స్.
మీద నుంచి ఇల్లు, పొలాలు, చెట్లు చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు అక్కడ మా ఇల్లు ఉంది, ఇక్కడ మీ ఇల్లు ఉంది అని చూసి చెప్పుకునే వాళ్ళం చిన్నపిల్లప్పుడు. నమస్తే. మేము వచ్చేటప్పుడు చిన్నపిల్లలు, మా కొడుకు, పక్కింటి పిల్లోడు వస్తాంటే, ఏమి అన్నా ఇక్కడంతా అంతా కొండనంతా తవ్వి పెడుతున్నారు అంటున్నారు. మేము పెద్దవాళ్ళు అయ్యేసరికి ఈ కొండ ఉంటుందా లేదా అని కూడా అంటున్నారు.
Please subscribe for Netanna 9999 and BM Brothers. Thank you for seeing this video.